ర నా.
రాజుకు ప్రజల పట్ల ఉండవలసిన రాజధర్మం గురించి కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. అదను తలంచి కూర్చి ప్రజనాదరమప్ప విభుండు కోరినన్ గదివి పదార్థమిత్తురు అటుకానక వేగమి కొట్టి తెండను మొదటికి మోసమవు పొదుగు మూలము కోసిన పాలు కల్గునే పితికినగాక భూమి పశు బృందమునెవ్వరికైన భాస్కరా. ఓ భాస్కరా, రాజు ప్రజల అనుకూల సమయాన్ని గమనించి వారికి సంపాదన కలుగునట్లు చేసి వారిని ఆనందింపచేయాలి. ఆ తరువాత సాదరంగా కోరితే వాళ్ళు రాజును సమీపించి ధనమో ధాన్యమో సమర్పిస్తారు. అలా కాకుండా కోరిన వెంటనే కొట్టి తిండని ఆజ్ఞాపిస్తే మొదటికే మోసం వస్తుంది. ఎవరికైనా పాలు కావాలంటే ఆవులు, గేదెలు మున్నగు పశువుల వద్దకు వెళ్ళి వాటి పొదుగును మెల్లగా మెత్తగా పితుకాలి కానీ ఆ పొదుగులనే సమూలనంగా కోసేస్తే పాలు లభిస్తాయా? లభించవు. ఈ పద్యంలో మొదటికి మోసమవు అనే జాతీయం చాలా సముచితంగా శక్తివంతంగా ప్రయోగించడం జరిగింది. ప్రజల సుఖంలోనే రాజు సుఖం ఉంది. ప్రజల హితంలోనే రాజు హితం ఉంది. రాజు తనకు ప్రియమైన దానినే హితమనుకోకూడదు. ప్రజలకు ఏది ప్రియమో అదే తన హితం అని భావించాలి. పువ్వులు కందకుండా తుమ్మెద తేనెను గ్రహించే రీతిగా రాజు నొప్పించక ప్రజల నుండి ధనాన్ని గ్రహించవలసి ఉంటుంది. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.